నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
వెంకటాపూర్ మండలం రామానుజపురంలోని ఎరుకల నాంచారమ్మ జాతరకు హాజరై నాంచారమ్మ తల్లికి పూజలు చేసిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవితకు ఘన స్వాగతం పలికిన తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం అధ్యక్షులు లోకినీరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరామానంద్, కెంసన నాగులు, కూతాడి సురేష్, నీమ్స్ యాదగిరి, శ్రీరాములు, కేతి రాజశేఖర్, లోకిని సమ్మయ్య, మానపాటి రమేష్, ఉండ్రాతి రవి, మదగారి నరేష్, ఇతర ఆదివాసీ ఎరుకల సంఘం నాయకులు పాల్గొన్న బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీనరసింహారావు, బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఎరుకల కులస్తులతో కలిసి సహపంక్తి భోజనం చేసిన ఎమ్మెల్సీ కవిత. ఎరుకల నాంచారమ్మ జాతర సందర్భంగా ఎరుకల సోదరీ సోదరీమణులకు శుభాకాంక్షలు. ఎరుకల ఆత్మగౌరవం కోసం 6 గంటలు ప్రయాణించి హైదరాబాద్ నుండి ఈరోజు జాతరకు వచ్చానని, ఎరుకల నాంచారమ్మ జాతర ప్రభుత్వం చేయూతనివ్వాలని మంత్రి సీతక్క హాజరై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎరుకల నాంచారమ్మ జాతర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాం. ఆలయ నిర్మాణంలో మా పాత్ర కూడా ఉంటుంది. అత్యంత వెనుకబడిన ఎరుకల సామాజిక వర్గం నుండి పారిశ్రామికవేత్తలు కావాలని ఎరుకల ఎంటర్ప్రీనియర్షిప్ను కేసీఆర్ అమలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ నాయకులు, అన్ని జిల్లా అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
ఉన్నట్టు చెప్తా, లేని లేనట్టు చెప్తా, ఉన్నది చెప్తా, జరగబోయేది చెప్తా, జరిగేది చెప్తా. ఎరుకల నాంచారమ్మ. కాబోయే తరంలో నువ్వు మళ్ళీ సీఎం అవుతావని చెప్తున్నాను. మీరు మంచిగా ఉంటారు, మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మీ డాడీ కూడా ఈ తెలంగాణలో
తెలంగాణ బాగుంటుందా? Thank you. జై తెలంగాణ.
మాకు ఒక రోడ్డు సప్లై
ఇదివరకే మనం చేసినాం, మళ్ళీ కూడా చేద్దాం, ఓకేనా?
నాంచారమ్మ కృప ఎప్పటికే ఎల్లప్పుడూ ఉండాలి అని.
Thank you.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.